Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
వైసీపీని వీడిన అంబటి రాయుడు సంచలన నిర్ణయం తీసుకున్నాడు. ఫ్యాన్ గాలి తట్టుకోలేక బయటకొచ్చేసిన రాయుడు janasena పార్టీలోకి వెళ్లేందుకు సిద్ధమయ్యారు. రాజకీయాలకు కొంతకాలంగా దూరంగా ఉంటానని చెప్పిన ఈ మాజీ క్రికెటర్ వైసీపీని వీడిన నాలుగు రోజులకే రాజకీయంగా యాక్టివ్ అయ్యాడు. తాజాగా Pavan Kalyan తో భేటీ అయి talk of the A P politics గా నిలిచాడు. త్వరలోనే రాయుడు janasena కండువా కప్పుకోనున్నట్టు తెలుస్తోంది. గుంటూరు జిల్లా పొన్నూరు లేదంటే కృష్ణా జిల్లా అవనిగడ్డ టికెట్ ఆశిస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఐపీఎల్ ని వీడిన వెంటనే ప్రజాక్షేత్రంలో రాయుడు ప్రత్యక్షమయ్యారు. వైసీపీకి అనుకూలంగా వ్యవహరిస్తూ వివిధ ప్రాంతాల్లో పర్యటించారు. మహిళలు, విద్యార్థులతో పాటు అన్ని వర్గాల ప్రజల సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. ఈ క్రమంలో సీఎం జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం సంక్షేమ పథకాలపై ప్రశంసల్ని కురిపించారు. అనంతరం జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా వైసీపీ కండువా కప్పుకొని పార్టీలో చేరారు. అయితే ఇంతలోనే ఏమైందో తెలియదు కానీ పది రోజుల్లోనే ఆయన వైసీపీని వీడి సంచలనం సృష్టించారు. రాజకీయాలకు కొంతకాలం దూరంగా ఉంటానని, సరైన సమయంలో తదుపరి కార్యాచరణ ప్రకటిస్తానని ట్వీట్ చేసి అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఆ తర్వాత తాను దుబాయ్ టోర్నమెంట్లో పాల్గొనేందుకే రాజకీయాలకు దూరం జరిగానని కూడా ప్రకటించారు. కానీ ఇంతలోనే janasena వైపు చూడడం ఆసక్తి రేపుతోంది. వైసీపీని వీడిన తర్వాత రాయుడు tdp లోకి వెళ్తారని ప్రచారం జరిగింది. అయితే అనూహ్యంగా జనసేనలోకి వస్తున్నారన్న వార్తలు ఉత్కంఠ రేపుతున్నాయి.